నమస్తే అండి. ప్రేమించాక ఏమైందంటే నవల పార్ట్ సిక్స్ చదువుతున్నానండి. విని ఆనందపడండి. ఇక కథలోకి ప్రవేశిద్దామండి. ఫోన్ చేయిస్తానమ్మా, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. బాయ్ అని ఫోన్ పెట్టేస్తే అంకుల్ ముసలైన కంగారు పడ్డాడంటావా, అలా ఫోన్ పెట్టేశాడు అంది. నీ స్పీడ్కి కంగారు కాదు, హార్ట్ అటాకే వచ్చి ఉంటుంది. Thirty five crores sixty crores అని నువ్వు రాజారావుతో మాట్లాడకమ్మా దయచేసి అని చేతులు జోడించాడు. సో ఫన్నీ అంటే శృతి పెద్దగా నవ్వింది. అక్కడ రాజారావు క్రింద పడి గిలగిలా తన్నుకుంటూ ఉండిపోంటాడు పాపం అన్నాడు విశ్వనాథం కూడా నవ్వుతూ. మరి సిద్ధు ఏం చేస్తున్నాడో ముద్దుగా అడిగింది Shruti. Idiot, thirty five crores పెట్టి హోటల్ కొన్నానని బొమ్మ కన్నాను అన్నంత తేలిగ్గా చెప్పిందిరా పిల్ల. అలాంటి అమ్మాయిని వదులుకుని ఏం బావుకుందామనిరా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయమన్నావు? ఇంకా నయం నేను చెప్పలేదు కాబట్టి సరిపోయింది. My God, అంత ఆస్తి తలుచుకుంటేనే గుండె ఆగిపోయేట్లా ఉంది రాజారావు గుండెని చేత్తో తడుముకుంటూ అన్నాడు. సిద్ధార్థ నిజంగా సిద్ధార్థుడిలా చూశాడు. చూసావా నానా, డబ్బు ఎంత బాధ పెడుతుందో. బ్లడ్ ప్రెషర్స్, హార్ట్ అటాక్లు అన్నీ దానివల్లే వస్తాయి. ఎందుకు నానా ఈ డబ్బు కోసం ఇంత వెంపర్లాట? ఎవరైనా కష్టపడేది తను జానుడి పొట్ట కోసమే. దానిలో పట్టేది ఎవరికైనా ఇంచుమించు ఒకటే. కోట్లున్న అన్నమే తినాలి నాన్న, రత్నాలు వజ్రాలు తినలేము అన్నాడు. ఆయన కొడుకు వైపు కోపంగా చూశాడు. నువ్వెలా పుట్టావరా నాకు అని అరిచాడు. నాకు అలాగే అనిపిస్తుంది నిర్లిప్తంగా అన్నాడు సిద్ధార్థ. రాజారావు సిద్ధార్థ దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతున్నట్టు అన్నాడు. రేపు ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు అయిపోయాట్రా, ప్లీజ్ ఒప్పుకో. డాడీ నాకు ఎంగేజ్మెంట్ వద్దు, I am engaged. What? ఆయన అదిరిపడి చూశాడు. ఏం మాట్లాడుతున్నావురా, మతిపోయిందా? అవును daddy, I am engaged, occupied. ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆమెకి తప్ప నా జీవితంలో వేరొకరికి స్థానం లేదు. ఆమెను శృతకీర్తిగా పొరపడ్డాను. అందుకే విశ్వనాథ్ అంకుల్కి అప్పుడు అంగీకారం చెప్పమన్నాను. సారీ, ఇంతకన్నా ఏం చెప్పలేను, ఈ ఎంగేజ్మెంట్ చేసుకోలేను. సిద్ధు, సిరిరా మోకాలు అడ్డడం అంటే ఇదే. కోట్లతో వచ్చే లక్ష్మీదేవిని వద్దని ఏ దరిద్రులాన్ని ప్రేమించావురా? దాన్ని షూట్ చేసేస్తాను, ఎదురు పడితే పీక నులిమి చంపేస్తాను అని ఆవేశంగా అరిచాడు. ఆమెను ఏమైనా అంటే నేను సహించను డాడీ, ఇంట్లోంచి వెళ్ళిపోతాను గట్టిగా అరిచాడు సిద్ధార్థ. రాజా రాజారావు అతని దగ్గరికి వెళ్ళి, రేపు నీ ఎంగేజ్మెంట్ జరుగుతుంది తీరుతుంది, వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని గిరుక్కుని తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు.
సిద్ధు మెడలోంచి టై తీసి గిరాటేసి కోపంగా రూమ్ కేసి నడిచాడు. రాజారావు చేతులు వెనక్కు పెట్టుకుని అతని వెనకాలే వచ్చాడు. రేపు ప్రొద్దుటే లేవాలి, త్వరగా పడుకో వెనక నుండి తండ్రి కంట వినిపించి సిద్ధార్థకి. సిద్ధార్థ జవాబు చెప్పడం ఇష్టం లేనట్టుగానే మంచం మీద వాలాడు. రాజారావు గది బయటకు వచ్చి తలుపు వేశాడు. క్లిక్ మన్న చప్పుడు వినిపించింది. బాబుగారు, నౌకరు గొంతు ఆశ్చర్యంగా వినిపించింది. రేపు సాయంత్రం దాకా అరిచి గీ పెట్టినా తలుపు తీయొద్దు అన్నాడు రాజారావు. నౌకరు ఆయన గదికి తాళం వేస్తుండడాన్ని ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. సిద్ధు చిన్నప్పుడు కూడా ఆ ఇంట్లో ఈ నౌకరే పనిచేస్తుండేవాడు. ఇలాగే అల్లరి చేసినప్పుడల్లా ఆయన పిల్లవాడిని గదిలో బంధించేవాడు. సిద్ధు మర్నాడు బయటికి రాగానే ఏదో ఒక విలువైన వస్తువు బద్దలు కొట్టి తన ప్రతిఘటన తెలియపరిచేవాడు. అలాగే మంకుపట్టు వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. రాజారావు అప్పటికి ఇప్పటికీ మారనే లేదు. కొడుకు కావాలని తప్ప ఏమైనా కొనిస్తాడు, అంతకన్నా ఖరీదైనది కూడా. వారిద్దరిని కలిసి ఉంచాల్సిన గొలుసులో నమ్మకం అనే చోట అతుకు ఊడిపోయింది. వెయ్యి కన్నీటి దారల క్రింద కూడా నేనున్నాను అని ఓ ఓదార్పు గుండెను తేలికపరుస్తుంది. అలాగే ఎంత కటిక చీకటినైనా వేకువ పూనుకొని తిరిగి కాంతివంతమంతవుతుంది. ఎప్పటిలాగానే తెల్లగా తెల్లవారింది. రాజారావు కాఫీ తాగుతుంటే భయంగా అడిగాడు నాయర్. బాబుగారు, చిన్న బాబుకి కాఫీ ఇచ్చిరానా? రాజారావు గంభీరంగా ఉండిపోయాడు. ఇది అన్యాయం బాబు, బాబు ఇంకా చిన్నపిల్లోడు కాదు అన్నాడు నాయర్. నోర్ముయ్. విసుగ్గా కాఫీ కప్పు ట్రేలో పెట్టేసి లేచి అటు ఇటు పచారు చేస్తూ ఆలోచించాడు రాజారావు. కాసేపటికి పద నేను వస్తాను అని సిద్ధార్థ రూము వైపు నడిచాడు. తాళం తీసి గదిలోకి అడుగుపెట్టి సిద్ధార్థ కోసం అటు ఇటు చూశాడు. బెడ్డు అసలు కాస్త కూడా నలిగినట్లు కనిపించలేదు. నాయర్, బాత్రూంలో చూడు అన్నాడు ఆయన. నాయర్ వెళ్ళి చూసి లేరు బాబు అని వచ్చి రాజారావు దృష్టి వైపు పడ్డా చూశాడు. సిద్ధార్థ పడుకునే వైపున్న కిటికీ గ్లాసు పగలగొట్టబడి ఉంది. రాత్రి వెళ్ళిపోయినట్లున్నాడు అన్నాడు రాజారావు. ప్రతిసారి ఇలాగ ఏదో ఒక వస్తువు పగలగొట్టి పారిపోతాడు, ఈసారి నా గౌరవాన్ని అనుకున్నాడు రాజారావు. నాయర్ ఆయన దగ్గరికి వెళ్ళి పలకరించే సాహసం లేనట్టుగా మౌనంగా నిలబడ్డాడు. రాజారావు తల తిరిగిపోతుంది. శృతకీర్తికి ఈ విషయం ఎలా డైవర్ట్ చేసుకుంటుంది అన్న ఊహ ఆయన్ని వణికించేస్తుంది. పాతికేళ్ల కొడుకు ఇంట్లోంచి పారిపోయాడని ఎలా చెప్పటం? కీర్తి, ఏంటమ్మా అలా చిక్కిపోతున్నావు? నువ్వు తెలివైన దానివి తల్లి, అలా రాత్రిళ్ళు మేలుకుని చదవక్కర్లేదు సాంబమూర్తి కూతుర్ని గమనించి చూస్తూ ఆప్యాయంగా అన్నాడు. అంతా డ్రామా, అక్క అసలు చదవడమే లేదు నాన్న, ప్రీతి అల్లరిగా నవ్వుతూ అంది. ఏమిటే ప్రొద్దుటే దాన్ని ఆట పట్టిస్తున్నావు? దువ్వెన తీసుకుని వచ్చి ప్రీతికి జడ విప్పుతూ అంది సుభద్ర. ఆట కాదు, నిజంగానే కీర్తి చాలా నీరసంగా కనిపిస్తుంది. అసలు నీ పనే తప్ప పిల్లను పట్టించుకున్నావా సుభద్ర? ఆయన భార్యను అడిగాడు. ఆడపిల్లలకి పెళ్లి కుదిరేదాకా పెళ్లి దిగులు, పెళ్లి కుదిరాక పుట్టింటి దిగులు, రేపు పెళ్ళయ్యాక ఒక్కరోజు పుట్టింటికి వచ్చినా మొగుడు మీద దిగులు మామూలేనండి నవ్వుతూ తెలిచేసింది సుభద్ర. సో మొత్తానికి ఎప్పుడు దిగులు మాత్రం తప్పదంటావు అల్లరిగా అంది ప్రీతి. కీర్తి, అలా మౌనంగా ఉన్నావేమిటమ్మా అడిగాడు తండ్రి. కీర్తి ఏదో లోకాల్లో ఉన్నట్లుగా ఉంది. నెమ్మదిగా తల విప్పి ఆయన వైపు బ్లాంక్గా చూసింది. ఆయన ఆమె దగ్గరికి వెళ్ళి నుదురును తాకి చూస్తూ, ఒంట్లో బాగానే ఉందా? ఏమైనా అనీజీగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు. ఒంట్లో బాగానే ఉంది నాన్న ఆమె లేస్తూ చెప్పింది. మనసులోనే బాలేదా? ప్రీతి అడిగింది. నువ్వు ఊరుకో, దానికి పరీక్షలు వస్తే చిన్నప్పటి నుంచి అంతే, తట్టుకోలేదు అంది సుభద్ర. సాధారణంగా ఇంట్లో ఆడవాళ్ళు అన్నిటికీ తమ దగ్గర సమాధానాలు ఉన్నట్లే భావించి సర్దుకుపోతుంటారు. ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కుటుంబంలో అందరి అవసరాలు తీర్చే పనిలో ఉండే వాళ్ళకి ఇలాంటివి పట్టించుకుంటే కుదరవు, అందుకే పట్టించుకోరు. ఆకు కదిలితే శీతాకాలపు చలి వల్లనేమో అనుకుని చలించిపోయే భావుకత్వం. పట్టు పరికిణీల్లో ఓణీల్లోనే వదిలేసి భర్త చిటికిన వేలు పట్టుకుని గృహిణులవుతారు. ప్రత్యూషాలు, శరదృతువులు, మంచు వానలు, అలల నురుగులు గురించి ఆలోచించే సమయం లేకుండా అత్తారింట్లో చీపుళ్ళయ్యి, ముంగిట్లో ముగ్గులయ్యి, వంటింట్లో తాళింపు మోతలయ్యి స్పందన కోల్పోతారు. అంతో ఇంతో మిగులు తగులు ఉంటే పిల్లలు పుట్టి చీరలు తడిపి చీపుర్లతో బకెట్లతో పాకి పని చేయించి ఏడుపులు పేచీలతో ఆమె సున్నితత్వాన్ని పూర్తిగా హరించి కళ్ళు పెద్దవి చేసుకుని గొంతు చించుకుని అరిసే రాక్షసులా తయారు చేసే గాని వదలరు. ఆడపిల్లల తల్లులు ఇంకా నిస్తేజంగా సూర్యోదయం కన్యాకుమారిలో చూసినా ఆనందించకుండా పెరుగుతున్న ధరల గురించో అమ్మాయికి ఇవ్వాల్సిన కట్నం గురించో ఆలోచిస్తూ ఇంకో రోజు మొదలైంది అని నిట్టూరుస్తారు మధ్యతరగతి తండ్రులు. తెల్లవారితే ఈరోజు చేయవలసిన పని గురించి, చీకటి పడితే మరునాడు చేయాల్సిన పనుల గురించి ఆలోచిస్తూనే ఏళ్ళు గడిపేస్తుంటారు. మధ్యలో వచ్చే రోగాలు, దుఃఖాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు కాస్త రొటీన్ నుంచి బయటపడేస్తుంటాయి మధ్యతరగతి ఇల్లాళ్ళ పని. సాయి సాంబమూర్తి పిల్లలతో ఉన్న అటాచ్మెంట్ వల్ల ఏ కొంచెం తేడా కనిపించినా ఇట్టే పసిగట్టేయగలడు. ఆ సునిశిత తత్వమే సాహిత్యంతో సంబంధం ఉన్న మనుషుల్ని ఇతరుల్ని వేరు చేసి చూపిస్తుంది. మన భావాలే కాదు, ఎదుటివారి భావాలను కూడా పసిగట్టడమే సాహిత్యం. కీర్తి గదిలోకి వెళ్ళిపోయాక ఆయన భార్యతో అన్నాడు, సుభద్ర, కీర్తితో ఖాళీ చేసుకుని కాసేపు మాట్లాడు. దాని మనసులో ఏమైనా ఉందేమో కనుక్కో. నువ్వు గమనించనే లేదేమో, కానీ అది నిన్నటి నుంచి ఇవాళ వరకు మనం అడిగితే తప్ప తనను తాను మాట్లాడలేదు.
అలాగే ప్రీతి చంపలు దువ్వి దువ్వెన తన తలలో దోపుకుంటూ అంది సుభద్ర. అలానే అనేస్తే అక్కడితో మగాడు ఆ విషయం వదిలేస్తాడని మీ ఆడవాళ్ళ అభిప్రాయం. పిల్లల విషయం అంత లైట్గా తీసుకోకు. మధ్యాహ్నం వచ్చే అతుకులు బతుకులు సీరియల్ చూడటం మానేస్తే ఏం కొంపలు ముంచుకుపోవు. ఆ టైంలో మాట్లాడు అన్నాడు. సుభద్ర చిరుకోపంగా చూసింది. అయ్యో, మధ్యాహ్నాలు సీరియల్స్ చూసేపాటి తీరిక ఈ బ్రతుక్కి అరగంట సేపు నడుమాల్చి ఎంతకాలమైందో అంది. అమ్మ అసలు చూడక్కర్లేదు నాన్న, చూసినా సరే పార్వతమ్మ అత్తయ్య మళ్ళీ అక్షరం అక్షరం చెబుతుంది, అదంతా వినాల్సిందే. లేకపోతే ఆవిడ అక్క పెళ్లి పనులు చేయదు నవ్వుతూ అంది ప్రీతి. సాంబమూర్తి కూడా నవ్వాడు. ఆ టీవీలో కూడా వీళ్ళ తాలూకు గొడవలు ఏడుపులు అన్నీ వీళ్ళకు సంబంధించినవి వస్తేనే చూస్తారు. కాస్త నవ్వొచ్చేవి ఆహ్లాదకరమైనవి వస్తే మన కోసం కాదనుకుని ఛానల్ మార్చి కష్టాల కోసం వెతుక్కుంటూ ఉంటారు అని ఆఫీసు బయలుదేరాడు. కీర్తి పుస్తకాలు సర్దుతూ ఆలోచిస్తుంది. తనకేదో అయిందన్న విషయం ఇంట్లో వాళ్ళకు తెలిసిపోతుంది. దాన్ని రోగం అనుకుంటున్నారు. అవును, మందులేని రోగం. ఒంటరిగా గంటలు గంటలు గడపాలనిపించే రోగం. మనసుకి హాయినిస్తూ శరీరాన్ని కాల్చేసే రోగం. అందుకే గాలిబు అంటాడు, జ్వాలయే దీపమునకు సర్వస్వం అన్నట్లు ప్రణయమే జీవితపు సర్వస్వం అయ్యే. ఎందుకో దిగులు, ఏదో పోగొట్టుకున్నాను, నిస్సారంగా బ్రతుకుతున్న భావన. గ్రీష్మంలో వర్షం కురిస్తే ఉష్ణం పెరిగినట్లుగా కన్నీరు ఎదను తడిసినప్పుడల్లా సన్నని మంట రేగుతుంది. నేనెంత పిచ్చిదాని సిద్ధార్థ, నోటికి అందించిన సిద్ధాన్నాన్ని పొద్దుని పడదోసి ఇప్పుడు ఉపవాసాలతో ఏడుస్తున్నాను. ఈ ఆకలి అన్నంతో తీరుతుందా? కళ్ళు మూసుకుంటే కీర్తి, నిన్నటిదాకా ఏం జరిగిందో వద్దు, చెరిపేయి, ఇక నుంచి నువ్వు నాదానివి అంటున్న అతని ముఖమే కనిపిస్తుంది. కళ్ళు తెరిచి సిద్ధు అని ఆ చెయ్యి పట్టుకోవాలని చూస్తే ఆ రూపం మసగేసిపోతుంది. నీ ఫోన్ నెంబరు, అడ్రస్సు ఏవీ తెలుసుకోలేదు. చాలా నిగ్రహం కలదానని నాకు గర్వం. ఆ గర్వం ఇంత నరకాన్ని రుచి చూపిస్తుందని ఆనాడు అనుకోలేదు. కీర్తి మంచం మీద వాలిపోయింది. బయట మబ్బులు దిగుళ్ళుగా ఆకాశాన్ని ఆవరించాయి. అది ఉండుండి గుబులు గుబులుగా ఉరుముతుంది. దుఃఖాన్ని భరించలేక బయటికి వదిలిపెట్టినట్టుగా నెమ్మదిగా వర్షం ప్రారంభమైంది. వర్షం ఎంతో అందమైనది. ఆనందంగా ఉంటే మనసంతా చల్లబరిచి సేద తీరుస్తుంది. కానీ ఈరోజు మాత్రం ఆ వర్షం తన హృదయంలో కురుస్తున్న కన్నీటి జాలులా ఉంది. గుప్పెటిలో ఇమిడే గుండెలో ఆకాశమంత విషాదాన్ని ఎలా దాచుకోను అనిపిస్తుంది. నా వల్ల కాదు, నేను భరించలేను, భరించలేను, భరించాలి, భరించాల్సిందే అనుకుంది. భరించడం, సహించడం నా డిక్షనరీలోనే లేవు. ఇంత అవమానం ఎలా భరించమంటారు అంకుల్? కోపంతో నిప్పులు కురిపిస్తున్నట్లు అడిగింది శృతి.
ఏదో పెంకితనం, వచ్చేస్తాడు ఊరుకో. విశ్వనాథం ఆమెను చల్లబరచాలని చూస్తున్నాడు. ఏమనుకుంటున్నాడు ఆ సిద్ధార్థ? తనకన్నా అందగాడు, అర్హత గలవాడు నాకు దొరకడని ఎంచుకున్నాననుకుంటున్నాడా? ఇలాంటి వాళ్ళు నాకు కో అంటే కోటి మంది. మీరే మీరే సిద్ధార్థ మంచి అబ్బాయి, తెలివైన వాడు, నీకు భవిష్యత్తులో ఒక ఆడిటర్కి తోడుగా ఉంటాడు, మనశ్శాంతిగా ఉంటుందని నా ప్రాణాలు తోడారు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ముందు ఎలా తలెత్తుకోను, ఏం చెప్పుకోను? నన్ను చేసుకోవడం ఇష్టం లేక నా పెళ్లి కొడుకు ఇంట్లోంచి పారిపోయాడానా? అటు ఇటు అస్తమితంగా తిరుగుతూ అరుస్తుంది శృతి. శృతి, నాకేం చెప్పొద్దు, అసలు నాకు పెళ్ళే వద్దు, నా ఆస్తి అంతా నా తదనంతర అనాథాశ్రమంకు రాసేస్తాను అరిచింది. శృతి, అంత పని చేయకమ్మా అన్న కొత్త కంఠస్వరానికి ఆశ్చర్యంగా తల తిప్పి చూసింది. రాజారావు చేతులు నలుపుకుంటూ ముందుకొచ్చాడు. మీకు ప్రత్యక్షంగా క్షమాపణ చెప్పుకుందామని వచ్చాను. ఆ పిల్లెవరో వాడికి మత్తుమందు పెట్టినట్లుందమ్మా, లేకపోతే నా మాట కాదనే ధైర్యం వాడికి లేదు అని ఆయన ఇంకా చెబుతుండగానే శృతి కళ్ళు పెద్దవయ్యాయి. ఏమన్నారు? పిల్ల? ఆమె ఎవరు? ఆయన తల పట్టుకున్నాడు. ఎవరో ఏమిటో ఆ వివరాలు చెప్పలేను. ప్రేమించాను అంటున్నాడు. ఈ ప్రేమలో వాడికి ఉండటానికి ఏసీ బంగ్లాలు, తిరగడానికి జన్లు, తినడానికి ఫైవ్ స్టార్ ఫుడ్స్ ఇవ్వవని తెలియంగానే ఇంటికి వస్తాడు. ఎక్కడున్నా వాడిని తీసుకొచ్చే బాధ్యత నాది. అంతదాకా ఓపిక పట్టమ్మా బతిమలాడుతున్నట్టు అన్నాడు. ఓ, నన్ను కాదని ఎవరికో మనసిచ్చిన వాడిని నేను చేసుకోవాలా? ఎందుకు? నడుమే చేతులు పెట్టుకుని విలాసంగా అడిగింది శృతి. ఏం జవాబు ఇవ్వాలో తెలియక తికమక పడ్డాడు రాజారావు. ఆల్ రైట్, అతనికి ఆ అమ్మాయిలో నాకన్నా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏం కనిపించాయో తెలుసుకోవాలని ఉత్సుకతగా ఉంది. సిద్ధార్థ ఎక్కడికి వెళ్ళుంటాడో ఊహించి చెప్పగలరా? అడిగింది. ఆమె కంఠంలో లీలలా వినిపించిన జీరకే విశ్వనాథం అదిరిపడుతూ తలెత్తాడు. వ్యాపారంలో ప్రత్యర్థులను దెబ్బతీసేటప్పుడు శృతికీర్తి గొంతులో వినిపించే జీర అది. పాము బుసలా సన్నగా వినిపిస్తుంది. అస్సలు ఐడియా లేదు, కానీ రేపు సాయంత్రానికల్లా వచ్చేస్తాడు అన్నాడు రాజారావు. అదెలా? ఆమె ఆశ్చర్యంగా అంది. నేను హాస్పిటలైజ్ చేసినట్టుగా అన్ని వార్తలు పత్రికలో ప్రకటనలు ఇస్తాను, అది చూసుకుని వాడు వెంటనే వచ్చేస్తాడు అన్నాడు ఆయన. సెంటిమెంట్స్కి అంత విలువిస్తాడా సిద్ధార్థ? అడిగింది శృతి. ఇస్తాడు, నాకు లేనివి వాడుకున్నవి అవే అన్నాడు రాజారావు. ఆమె సరే అన్నట్లు తల ఊపింది. ఓ గంట కూర్చుని సిద్ధుది ఇంకా చిన్నతనం అని, వాడిని దారికి తెచ్చుకుంటే చాలా మంచివాడని, ఆమెకు కోపం తెప్పించినందుకు క్షమించమని, ఆమెను తప్ప వేరొక అమ్మాయిని కోడలుగా ఊహించుకోలేనని ఎన్నెన్నో చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. శృతి ఆయన వెళ్ళగానే విశ్వనాథం వైపు తిరిగింది. అంకుల్, సిద్ధు ఫోటో ఒకటి కావాలి, అతన్ని వెతకటం తీసుకురావడం ఆ ముసలాయన వల్ల ఏమవుతుందిలేండి అంది. విశ్వనాథ్ ఆశ్చర్యంగా, ఇంకా నీకు ఆ సిద్ధార్థం చేసుకోవాలనే ఆలోచన ఉందా అని అడిగాడు.
నా ఈగో మీద కొట్టిన మగాడు కదా అని నవ్వింది. ఆ నవ్వు చూస్తే ఆయనకి స్వల్పంగా వెన్నులోంచి వణుకు పుట్టింది. పోనీ వదిలే అమ్మా, నీకోసం చక్రవర్తి లాంటి వరుణ్ణి తీసుకొస్తాను అన్నాడు. ముందు ఆ సిద్ధార్థను బుద్ధుడిగా మారకముందే ఇంటికి తీసుకురండి అంది. నమస్తే అండి. ఒక పుస్తకంలో పారాగ్రాఫ్ చదువుతున్నాను, విని ఆలోచించండి, ఆనందించండి. పసిపిల్లలు సాధారణంగా బాడీ బ్రెయిన్ చెప్పిన మాట వింటారు. వాళ్ళకి ఇష్టం లేనివి వద్దు అంటారు, నచ్చని వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. కానీ మన పెంపక దోషంలో మనం ముందు పిల్లలకు వాళ్ళ ఇష్టాయిష్టాలను అర్థం చేసుకోకుండా మనకు మంచి అన్నది వాళ్ళ నెత్తి మీద రుద్దుతాం. మన గట్ ఫీలింగ్ని అనుమానించేటట్టు మన ప్రవర్తన, మాట వలన ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో నిజం చెబితే అంట మెల్లగా పిల్లల్ని ఆ బాడీ బ్రెయిన్కి విస్మరించి హెడ్ బ్రెయిన్తో ఆపరేట్ చేయడం నేర్పిస్తాం. మన బాడీ బ్రెయిన్ మన గురించి మనకు నిజాలు చెబుతుంది. హెడ్ బ్రెయిన్ నీవు ఎలా ఉంటావో మంచిదో, నీ చుట్టూ ప్రపంచం నిన్ను గురించి ఎలా రియాక్ట్ అవుతుందో, నీ నుంచి ఏం కోరుకుంటుందో చెబుతుంది. కానీ బాడీ బ్రెయిన్ నీ గురించి, నీ ఆనందాలు, ఇష్టాలు, అయిష్టాలు, నచ్చని వాళ్ళు, నచ్చేవాళ్ళు, వీళ్ళ గురించి చెబుతుంది. అందరికన్నా మన వరకు పెద్ద కౌన్సిలర్ అదే. మనం అసలు భరించలేని మనుషులను ఒప్పుకుని భరిస్తే మిగతా ప్రపంచం మనం సహనశీలి, మంచి వ్యక్తి అంటారన్న ఆలోచనలో చాలా భరుస్తాం. మన బాడీ బ్రెయిన్ మాత్రం అదృష్టవశాత్తు మన ప్రవర్తన చూసి విసిగెత్తి వదిలివేయదు. అది ప్రతిక్షణం సన్నటి గొంతుతో మనకి ఏది మంచో చెబుతూనే ఉంటుంది. దాని మొట్టమొదటి కర్తవ్యం మనం శారీరకంగా, మానసికంగా హాయిగా ఉంచడమే ముఖ్యం అనుకుంటుంది. మనం ఈ విషయం ఎంత త్వరగా గుర్తిస్తే అంత త్వరగా మనలో మనకి ఈ గైడు మార్గదర్శకం అవుతుంది. నువ్వు ఇదే చెయ్యాలి, ఇదే మంచిది అని మన మనసుని నేర్పించినట్టుగా మనం చేస్తూ వెళ్ళిపోవడమే. ఓకేనండి, ఉంటానండి.